అయితే 3 రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ యొక్క సైన్స్ ఎగ్జిబిషన్లో టీచర్ ఎగ్జిబిట్స్కి సంబంధించి కూడా చాలా ప్రదర్శనలు అయితే వచ్చాయి. కాబట్టి ఈ టీచర్ ఎగ్జిబిట్స్కి సంబంధించి మ్యాథమెటికల్ మోడలింగ్ అండ్ ముఖ్యంగా మ్యాథ్స్ అంటే గణితానికి ఎలా సులభంగా బోధించాలనేటువంటి విషయాన్ని చెప్పడానికి మన సార్ వినయ్ కుమార్ సార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సార్. చెప్పండి సార్.
సార్, నా పేరు వినయ్ కుమార్. నేను జెడ్పిహెచ్ఎస్ ర్యాలమడుగులో ఎస్జిటి టీచర్గా వర్క్ చేస్తున్నాను సార్. అయితే దాదాపుగా 2016 నుంచి కూడా ఈ ప్రయత్నం చేస్తున్నాను సార్. పిల్లలకు మ్యాథమెటిక్స్ను మూర్తంలో, అమూర్తమైనటువంటి మ్యాథ్స్ను మూర్తంలో ఎట్లా చెప్పొచ్చు అనేటువంటి ప్రయత్నంలో భాగంగా వీటిని నేను చేసినాను సార్. అంటే మనం first class to 10th class A page తీసినా కూడా విత్ TLM hands ఆన్గా పిల్లవాడు చేయగలుగుతాడా లేదా అనేటువంటి ప్రయత్నం చేస్తే ప్రతి పేజీలో ఉన్నటువంటి ప్రతి కాన్సెప్ట్ను కూడా పిల్లలు హ్యాండ్స్ ఆన్గా చేయొచ్చు అని చెప్పేసి దీన్ని నేను నిరూపించాను సార్. దాంట్లో కొన్ని మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ముందుగా ఇది ఎన్, ఈ మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం ఎట్లా చేయొచ్చు అనే దానికోసం ఇది ఒక కాన్సెప్ట్ సార్. ఇప్పుడు మొదటి ఒక బేసి సంఖ్య 1 ఉన్నది. మొదటి రెండు బేసి సంఖ్యలు 1 ప్లస్ 3 4 అవుతున్నాయి. ఈ నాలుగిటిని మనం ఇట్లా ఒక దగ్గర చేస్తే 2 ఇంటూ 2 అనేటువంటి చతురస్రం వచ్చింది. సో 2 స్క్వేర్ అయిందనమాట. అంటే రెండు బేసి సంఖ్యల మొత్తం 2 స్క్వేరు, మూడు బేసి సంఖ్యల మొత్తం 3 స్క్వేరు, నాలుగు బేసి సంఖ్యల మొత్తం 4 స్క్వేర్ 16 అవుతుంది. అట్లా ఎన్ బేసి సంఖ్యల మొత్తం ఎన్ స్క్వేరు అని చెప్పేసి అని పిల్లలకు మనం ప్రూవ్ చేస్తాం సార్. అట్లాగే సరి సంఖ్యల మొత్తం చేయలేమా అని చెప్పేసి ప్రయత్నం చేసినాను. ఈ సరి సంఖ్యలో చూస్తే 2, 4 మొదటి రెండు సరి సంఖ్యలు. ఇప్పుడు ఈ 2, 4 కలిపినాం అనుకోండి, 6 అయినాయి. 6 అంటే 2 ఇంటూ 3 అనే దీర్ఘచతురస్రం. అట్లాగే ఇగో మూడు బేసి సంఖ్య సరి సంఖ్యలు తీసుకున్నాం అనుకోండి, 3 ఇంటూ 4 అనేటువంటి దీర్ఘచతురస్రం. నాలుగు సరి సంఖ్యలు తీసుకున్నప్పుడు 4 ఇంటూ 5 అనే దీర్ఘచతురస్రం. అట్లాగే ఎన్ సరి సంఖ్యలు తీసుకున్నట్టయితే n into n plus 1 అనే ఫార్ములాను మనం డిరైవ్ చేస్తారు దీని నుంచి. ఇక నెక్స్ట్ వచ్చేసి సిమెట్రీ చెప్పడానికి సార్, మనం మామూలు అద్దాలను ఉపయోగిస్తే పిల్లలకు పగిలిపోతాయి, వాళ్ళు రఫ్గా యూజ్ చేయడానికి లేదు. ఇదేమో ఇట్లా కొట్టినా ఏం చేసినా ఏం కాదు. ఇది యాక్రిలిక్ షీట్ అంటారు సార్ దీన్ని. దీన్ని నేను ఒకటి తీసుకొని రెండు పార్ట్స్ చేసినాను. చేసేస్తే ఈజీగా ఫోల్డ్ చేయొచ్చు. ఇప్పుడు దీంట్లో సిమెట్రీ, లైన్ ఆఫ్ సిమెట్రీ ఎట్లా చెప్పొచ్చు అనడానికి ఇది హాఫ్ పార్ట్ తీసుకుంటే ఫుల్గా వస్తుంది సార్. ఇది హాఫ్ పార్ట్ తీసుకున్నప్పుడు ఇట్లా ఫుల్ వచ్చేస్తుంది. ఇప్పుడు సపోజ్ ఈ ప్యారెట్ ఉంది, ప్యారెట్ను మనం ఇట్లా ఫుల్గా చెప్పొచ్చు. ఇదే కాకుండా ఇంకా లెటర్స్ కూడా పెట్టొచ్చు సార్. ABCD letters పెట్టుకుంటే కూడా లైన్ ఆఫ్ సిమెట్రీని మనం చెప్పొచ్చు లెటర్స్ తీసుకున్నట్టయితే. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు హాఫ్ హెమిస్ఫియర్ తీసుకున్నాం అనుకోండి, ఇట్లా పెట్టేస్తే ఫుల్గా కనపడుతున్నది. అట్లాగే 1/4 తీసుకున్నాం అనుకోండి సార్, 1/4ని ఇట్లా పెట్టేస్తే మొత్తం మనకు ఫుల్ కనపడుతున్నది. అయితే ఇక్కడ ఫిజికల్ సైన్స్లో కూడా మనము పరావర్తన ధర్మాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సార్. ఇప్పుడు ఇది 90 డిగ్రీస్ తీసుకొని దాని మధ్యలో ప్రతిబింబాన్ని పెట్టినట్టయితే ఒక వస్తువుని పెడితే మూడు ప్రతిబింబాలు వస్తాయి. అట్లా కోణాన్ని రెండు సమతల దర్పణంలో కోణాల ఎన్ని ప్రతిబింబాలు ఏర్పడతాయనడం కోసం మనము దీన్ని ఉపయోగించుకోవచ్చు సార్. ఇంకా ఇది వచ్చేసి సమాంతర చతుర్భుజంలో సమాంతర రేఖలలో ఏర్పడే కోణాలకు సంబంధించి సార్. ఇప్పుడు చూడండి, ఏకాంతర కోణాలు సమానము అని చెప్పడమే కాకుండా పిల్లలు ప్రాక్టికల్గా చూస్తారు, తీసి సెట్ చేస్తారు ఇట్లా. అట్లాగే ఏకబాహ్య కోణాలు సమానము, స్వరూప కోణాలు సమానము. నెక్స్ట్ తిర్యక్ రేఖకు ఒకే వైపున గల రెండు అంతర కోణాల మొత్తం 180 డిగ్రీలు అవుతుంది అని చెప్పేసి అని ఇట్లా పిల్లలు ప్రూవ్ చేసుకోవచ్చు సార్. అంటే మొత్తం సమాంతర రేఖలు తిర్యక్ రేఖ గీసినప్పుడు ఏర్పడేటువంటి కోణాలకు సంబంధించిన అన్ని టాపిక్స్ 7th క్లాస్లో కవర్ అయ్యేటువంటి టాపిక్స్ అన్నీ కూడా దీంతో చెప్పొచ్చు సార్. అట్లాగే ఇంకా త్రిభుజ బాహ్య కోణము దాని అంతరాత్మక కోణాల మొత్తానికి సమానం అని ప్రాక్టికల్గా చూపిస్తాం సార్. ఇప్పుడు మనం ఈ రెండు అంతరాత్మక కోణాలను తీసేసి ఈ బాహ్య కోణం ప్లేస్లో పెట్టినాం అనుకోండి, ఈక్వల్ అవుతున్నది. So angle A plus angle B is equals to angle ACD అని చెప్పేసి మనం ప్రూవ్ చేయొచ్చు అనమాట. అట్లా ప్రాక్టికల్గా పిల్లలు అంటే మ్యాథ్స్ను మనం విజువలైజ్ చేయలేమా అంటే అమూర్తంలో ఉన్నదాన్ని చేయలేమా అనడం కోసం ప్రయత్నం చేసినాం సార్. అట్లాగే ఇప్పుడు లీనియర్ పేర్ రేఖీయ ద్వయం angle A plus angle B is equals to 180 degrees. ఇక్కడ మనం లోపల కోణమానిని పెట్టినాను సార్ నేను. ఇక్కడ చూసినట్టయితే యాంగిల్ ఏ 110 ఉన్నది, యాంగిల్ బి 70 ఉన్నది, మొత్తం కలిపి 180 అవుతున్నది. మళ్ళీ ఇంకో దగ్గర పెడితే కూడా అంతే అవుతుంది. మనం ఎక్కడ మూవ్ చేసినా కూడా ఇట్లా వచ్చేస్తుంది సార్. అంటే వాళ్ళు లీనియర్ పేర్ను ఈజీగా అర్థం చేసుకోవడం కోసం ఇది. నెక్స్ట్ ఇది ఈ ఐటమ్ వచ్చేసి సార్, ఇది మనకు హయ్యర్ ఇంటర్మీడియట్లో డిగ్రీలో అక్కడ వస్తుంది. జనరల్గా ఏం చేస్తుంటామంటే మనం 2D వరకు గ్రాఫ్ గీయగలుగుతున్నాం సార్. ఎక్స్ అక్షం వై అక్షం పెట్టి గ్రాఫ్ గీయగలుగుతున్నాం. జెడ్ అక్షం పెట్టినప్పుడు ఏం చేస్తున్నాం, దాన్ని ఊహించుకోమని చెప్పేసి చెప్పగలుగుతున్నాం పిల్లలకు. దాన్ని నేను ప్రాక్టికల్గా ఏం చేస్తున్నానంటే ఎక్స్ అక్షము వై అక్షము జెడ్ అక్షం మూడు తీసుకున్నాను సార్. తీసుకొని ఇప్పుడు సపోజ్ 4, 2, 2 బిందువు ఎక్కడ ఉంటుంది అని అంటే అది స్పేస్లో ఉంటుంది, అంతరాళంలో ఉంటుంది. అంతరాళంలో ఎక్కడ ఉంటుంది అంటే ఇట్లా మూడు పుల్లలు పెట్టి ఇక్కడ చూపిస్తున్నాను, ఈ ప్లేస్లో ఉంటుంది అని చెప్పడం కోసం. ఇట్లాగే ఒక క్యూబ్ కానీ క్యూబాయిడ్ కానీ తీసుకొని దాని వాల్యూమ్ చెప్పాలంటే ఇక్కడ సెట్ చేస్తాం సార్, పెట్టేసి చెప్పొచ్చు. ఎస్ సార్, ఇది 2 ఉంది, ఇది 2 ఉంది, ఇది 4 ఉంది. కాబట్టి 4, 2, 2 అని సారీ 2, 4, 2 అని చెప్పేసి అని దీన్ని చెప్పొచ్చు సార్. అట్లా ఇదైతే నేపియర్ పట్టీలు సార్. నేపియర్ బోన్స్ ఏంటంటే పిల్లలు రఫ్గా యూజ్ చేయడం కోసం కొంచెం చెక్కలతో తయారు చేసినాను. దీంతో వచ్చేసి మనం 5 అంకెల సంఖ్యల వరకు కూడా గుణకారంలో సులభంగా, ఇప్పుడు సపోజ్ మనం 2 అంకెల సంఖ్య 73 ఇంటూ 8 కావాలనుకోండి సార్. ఈ 73ను అంటే 7వ ఎక్కాన్ని 3వ ఎక్కాన్ని పక్క పక్కన పెడతాం, పక్కన ప్రధాన పట్టి పెడతాం. ఇప్పుడు 73 ఇంటూ 8 కావాలనుకుంటే ఆన్సర్ వచ్చేసి సార్ 584. అంటే ఈ రాంబస్లో ఉన్న కూడుతాడు స్టూడెంట్. అట్లా మనం ప్రాక్టీస్ చేస్తే సులభంగా గణిత అంటే గుణకారాన్ని సులభంగా చేయడం కోసం మనం 6th 7th 8th వరకు కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు సార్. ఇది వచ్చేసి సార్ దీంతో మనం మల్టీపర్పస్ 10x10 board అంటాం. గతంలో ఇది నేను స్టేట్కి కూడా సెలెక్ట్ అయింది సార్. దీంతో ఒక 50 కాన్సెప్ట్లు మనం చెప్పొచ్చు సార్.
ఎట్లా అంటే ఫస్ట్ చిన్న ఎర్లీ స్టేజ్ నర్సరీ స్టూడెంట్ కానీ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఉన్నాడు అనుకోండి, కౌంటింగ్ కోసం చిన్న ముక్కలు చేసినాను సార్ దీన్నే నేను. ఇప్పుడు 1 2 3 4 ఇట్లా కౌంటింగ్ చేస్తాడు. కౌంటింగ్ నుంచి ఎడిషన్ 3 + 2 ఎంత అంటే 5 అంటాడు. అట్లాగే 6 - 2 ఎంత అంటే 4, అట్లా సబ్ట్రాక్షన్ కూడా చేస్తాడు. ఇంకొంచెం ముందుకు వచ్చేసాం అనుకోండి సార్, ఆల్రెడీ కౌంటింగ్ వచ్చు కాబట్టి ఇట్లా రబ్బర్ బ్యాండ్స్ వేసినాను సార్ నేను. ఈ రబ్బర్ బ్యాండ్స్ వేసేసి ఇప్పుడు ఇక్కడ ఇవి రెండు ఉన్నాయి. సపోజ్ 3 టేబుల్ కావాలనుకోండి సార్, ఇట్లా పెట్టేస్తున్నాను. ఇవి 3 ఉన్నాయి. 1 3 జా 3, ఈ రబ్బర్ బ్యాండ్ జరిపినాడు. 2 3 జా 6, కౌంటింగ్ వచ్చి ఉన్నది ఆయనకు. నెక్స్ట్ 3 3 జా 9, 4 3 జా 12, అట్లా టేబుల్స్ ఏ టేబుల్ అయినా చెప్పొచ్చు సార్. నెక్స్ట్ సార్ అయితే నంబర్స్ ఎందుకు వేయలేదంటే సార్ దీన్ని నేను ఇంకా మల్టీపర్పస్గా యూజ్ చేయడం కోసం. ఇప్పుడు ఇట్లా ఉంది సార్, ఇక్కడ రబ్బర్స్ వేసినాను. ఈ ఈ ఈ స్క్వేర్లో the length ఏ అనుకున్నాను, ఇక్కడ కూడా ఏనే ఉంది కదా సార్. సో ఇది ఒక ఏ ఇంటూ ఏ స్క్వేర్ ఇది. నెక్స్ట్ దాన్ని ఈ length B, breadth B, length A sir. Length దీనికి ఈక్వల్ ఉంది కదా ఏ. సో ఈ టోటల్ లెంత్ ఎంత అవుతుంది సైడ్ అని అంటే ఏ ప్లస్ బి. ఇటు తీసుకుంటే కూడా sir A plus B. So A plus B into A plus B, A plus B whole square అయింది అది. ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్లో ఈ స్క్వేర్ వచ్చేసి ఏ స్క్వేర్ సార్. ఇది A into B AB. Next ఇది కూడా ఏ ఇంటూ బి ఏబి, ఇది B into B B square, A square plus రెండు ఏబీలు plus B square, A square plus 2 AB plus B square, అది ప్రూవ్ చేస్తారు సార్. అట్లాగే దీన్ని అవును sir A plus B whole square. GCD కూడా చెప్పొచ్చు సార్. జీసీడీలో for example what is the GCD of 6 and 4 అన్నాం అనుకోండి సార్. ఇప్పుడు ఇట్లా 6 4 ఉండేటట్టు ఒక రెక్టాంగిల్ తీసుకున్నాను. ఈ రెక్టాంగిల్లో ఈ లెంత్ ఎక్కువ ఉంది, బ్రెడ్త్ తక్కువ ఉంది కదా సార్. ఈ బ్రెడ్త్ ఎంత ఉందో అంత లెంత్లో నుంచి తీసేయాలి, అంటే 4 యూనిట్స్ దీంట్లో నుంచి తీసేయాలి. తీసేస్తున్నాం. ఇప్పుడు ఏమైంది సార్, 2 ఇంటూ 4 వచ్చింది. 2 ఇంటూ 4లో మళ్ళీ ఈ 4లో నుంచి మళ్ళీ రెక్టాంగిల్ వచ్చింది, అట్లా స్క్వేర్ వచ్చింది దాకా ఈ 4 నుంచి 2 తీసేసినాం. ఇప్పుడు 2 ఇంటూ 2 స్క్వేర్ వచ్చింది. ఇది సైడ్ ఎంత అంటే 2, అదే దాన్ని జీసీడీ సార్. అంటే 4 6లో జీసీడీ ఎంత అంటే 2, అట్లా జీసీడీ చెప్పొచ్చు సార్. ఇంకొంచెం ముందుకెళ్ళాం అనుకోండి సార్. ఇప్పుడు మనము బీజగణితంలో 8th క్లాస్లో వచ్చేసి x plus 2 into x plus 1 నిరూపణ చేయాలనుకోండి సార్. ఇప్పుడు ఈ దీన్ని 1 యూనిట్ అనుకున్నాను సార్. 1 1 ఇటు 1 ఇటు ఉన్నది. సో ఇది 1 స్క్వేర్ యూనిట్ దీని ఏరియా. దీని ఏరియా ఇగో బ్రెడ్త్ ఈక్వల్ ఉంది, లెంత్ ఎక్కువ ఉంది. సో ఇది లెంత్ ఎక్స్ అనుకున్నాను, బ్రెడ్త్ 1 అనుకుంటున్నాను, 1 ఉన్నది. సో ఇది దీని ఏరియా ఎక్స్ స్క్వేర్ యూనిట్స్ అయితే x into 1 x square units. ఇది తీసుకున్నాం అనుకోండి sir, x into x x square, దీని ఏరియా ఎక్స్ స్క్వేర్. సో ఇది ఎక్స్ స్క్వేర్, ఇది ఎక్స్, ఇది 1 అని చెప్పేసి అని ఫస్ట్ స్టూడెంట్స్కు ఇంట్రడ్యూస్ చేస్తాం సార్. చేసిన తర్వాత ఇప్పుడు x plus 1 into x plus 2 కావాలనుకోండి సార్.
X plus 1 into x plus 2 కావాలి. ఇట్లా ఎక్స్ ప్లస్ 1 ఇక్కడ పెట్టినాను సార్, ఎక్స్ ప్లస్ 1 ఇక్కడ వచ్చేసి ఎక్స్ ప్లస్ 2 పెడతాం సార్. మళ్ళీ అవి చిన్నవి ఇట్లాంటివి చిన్నవి ఇక్కడ పెట్టేస్తాం. పెట్టేసి x plus 1 into x plus 2 చేసేటప్పుడు ఇందులో ఏది పడుతుంది, ఇటు ఈ లెంత్ ఈ సైడ్ ఈక్వల్ అయ్యేటట్టు ఈ ఏ ఫ్రేమ్ పడుతుంది అంటే ఈ ఫ్రేమ్ అని చెప్తాడు స్టూడెంట్ కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏది పడుతుంది అంటే బ్రెడ్త్ వచ్చేసి ఇంత ఉంది, లెంత్ ఏమో ఎక్స్ ఉంది, సో ఇది పడుతుంది అని చెప్పేసి అని స్టూడెంట్ ఇది ఇక్కడ పెడతాం సార్. నెక్స్ట్ ఇక్కడ ఒక 1 1 ప్లస్ 1 ఉన్నాయి కదా, అక్కడ కూడా రేలమడు నేనే సార్. సో ఇట్లా పెట్టేస్తాం సార్. మళ్ళీ ఈ ఇక్కడ 1 1 ఉన్నది కదా సార్, మనకి ఇక్కడ టేబుల్ స్పేస్ సరిపోవట్లేదు సార్. 1 1 ఇక్కడ ఉన్నది. మళ్ళీ ఈ రెండిట్లో ఏం పడతాయి సార్, ఒక్కొక్క 1 పడుతుంది. So x square plus 3x plus 2 అని చెప్పేసి అని x plus 1 into x plus 2ను జామెట్రీ అంటే ప్రూవ్ చేయొచ్చు సార్, ప్రాక్టికల్గా స్టూడెంట్కి చూపించవచ్చు. దీనికి రివర్స్ మనం మళ్ళీ ఫ్యాక్టరైజేషన్ కూడా చేస్తాం. ఇచ్చిన ఫ్యాక్టర్స్ మల్టిప్లికేషన్ చేస్తున్నాం, మళ్ళీ తిరిగి ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నాం. ఇది వచ్చేసి సార్ ప్రైమరీ స్టూడెంట్స్కి బాగా యూజ్ అవుతుంది సార్. క్యాలెండర్ జనరల్గా మనం క్యాలెండర్ అనగానే డేట్స్ అవి మాత్రమే చూస్తుంటాం. అట్లా కాకుండా దీంట్లో నేను పిల్లలకు ప్రాజెక్ట్ ఇస్తుంటాను సార్. ప్రైమరీ స్టూడెంట్స్ ప్రాజెక్ట్ ఇవ్వచ్చు. For example what is the sum of these two numbers అన్నాం అనుకోండి, 10 అంటాడు, ఇవి కూడా 10. అట్లా కాకుండా 3 నంబర్స్, ఎనీ 3 నంబర్స్ ఇక్కడ ఇది తీసుకున్నాం అనుకో, ఇవే తీసుకుందాం సార్. ఎంత అవుతుంది సార్? 27. అండ్ ఇది కూడా 27, ఇట్లా చూసినా 27, ఇట్లా 27, 3 3 నంబర్ తీసుకుంటే ఇది ఏ క్యాలెండర్ అంటే ఎప్పుడో సెప్టెంబర్ 2019లో తీసుకున్న క్యాలెండర్. సెప్టెంబర్ 2019కే ఇది పాసిబులా, అన్ని క్యాలెండర్లకు పాసిబులా అని చెప్పేసి అని ఒక ప్రాజెక్ట్ ఇచ్చినాం అనుకోండి సార్. అప్పుడు స్టూడెంట్ ఏం చేస్తాడు, ఇంటి దగ్గర ట్రై చేస్తాడు. ఆ మెంటల్గా తను ఏమి అడిషన్ ఫాస్ట్ అయిపోతుంది సార్. అడిషన్స్ ప్రాక్టీస్ మన ఇన్నర్ టార్గెట్ అదే, మనకు బ్యాక్గ్రౌండ్ టార్గెట్ ఏంటంటే అడిషన్ అయినా ఈజీగా రావాలి, దానికోసం దీన్ని యూజ్ చేస్తాం సార్. నెక్స్ట్ ఇది వచ్చేసి సార్ టైం. మామూలుగా క్లాక్ వాడితే కొంచెం సెన్సిబుల్ సార్, సెన్సిటివ్గా ఉంటుంది క్లాక్. అట్లా కాకుండా ఇది తీసుకున్నాం అనుకోండి, అట్టతో చేసినాం సార్. ఇది మామూలుగా పిల్లలు రోడ్డు మీద ఎక్కడో పడితే తెచ్చి ఇచ్చింది సార్, సార్ దేనికైనా యూజ్ అవుతుందేమో అంటే తీసుకున్నాం. దీంట్లో ఏం చేసినానంటే సార్, మామూలుగా క్లాక్లో మన జనరల్ క్లాక్లో ఇవే ఉంటాయి, అవర్స్ ఉంటాయి, మినిట్స్ ఉండవు. కాబట్టి పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా పెట్టినాం అనుకోండి సార్, టైం ఎంత అంటే వాడు ఏం చెప్తాడంటే 2:04 అంటాడు సార్, 2:20 అనడు, 2:04 అంటాడు. దానికోసం నేను ఏం చేసినంటే 1 5 మల్టిపుల్స్ కూడా రాసేసి పెట్టిన. ఇది థర్డ్ క్లాస్ వరకు ఓకే సార్. బాగా ప్రాక్టీస్ అయిన తర్వాత ఇవి బ్లాక్ చేసేస్తాను, దీనిపైన ఏదైనా పేపర్ అతికిచ్చేస్తాను, అప్పుడు టైం చెప్తాడు. ఇంకా మనం రైల్వే టైం కావాలంటే మళ్ళీ ఇటు 13 14, అది ఇక 13 14 15 లోపల సైడ్ వేసినాం అనుకోండి సార్, ఇలా రైల్వే టైం కూడా చెప్పవచ్చు, అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే సార్ దీన్ని ఇప్పుడు యాంగిల్స్, రైట్ యాంగిల్, అబ్ట్యూస్ యాంగిల్ లేదంటే acute angle, straight angle, complete angle, zero angle, అవన్నీ యాంగిల్ టైప్స్ ఆఫ్ యాంగిల్స్ కూడా దీంతో చెప్పి angle with clocks, angles with clock. ఇది వచ్చేసి సార్ పార్ట్స్ ఆఫ్ సర్కిల్ అనమాట. సర్కిల్లో ఏమేం పార్ట్స్ ఉంటాయనడం కోసం కలర్ఫుల్గా పిల్లలకు 6th క్లాస్లో ఎర్లీ స్టేజ్లో ఇది ఉంది కదా సార్, దానికోసం అన్నీ కూడా ఈ గ్రీన్ పార్ట్ సెక్టార్ అని చెప్పేసి, ఎల్లో వచ్చేసి మొత్తం కూడా అధిక వృత్తము, ఇది అల్పవృత్త ఖండం అని చెప్పేసి అని, జా అని, వ్యాసము, వ్యాసార్థము, కేంద్రం అన్నీ చెప్పొచ్చు సార్. అంటే దాదాపు 6th క్లాస్లో ఉన్నటువంటి వృత్తం అనే కాన్సెప్ట్ పూర్తిగా కూడా 4 రోజులు నడిచే పీరియడ్ను ఒకటే TLMతో మనం పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు సార్. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసారు ఇవి ఫ్రాక్షన్స్ చెప్పడానికి సార్. ఫ్రాక్షన్స్ ఈజీగా పిల్లలకు చెప్పడం కోసం ఏం చేసినానంటే మామూలుగా ఇది ఉంది సార్, ఈ ఈక్వలెంట్ ఫ్రాక్షన్ చెప్పడం కోసం ఇది 1, దీన్ని ఏం చేసినా ఇట్లా ఫోల్డ్ చేసినాం అనుకోండి, 2 పార్ట్స్ కనబడుతున్నాయి, 1/2. నెక్స్ట్ ఇట్లా పట్టినాం అనుకోండి, ఇగో 1/3, నెక్స్ట్ 1/4 ఇట్లా చెప్తున్నాం. ఇంకో విషయం సార్, ఇక్కడ ఈ 1/2 ఉంది, ఈ 1/2ని తీసుకొచ్చేసి ఈ 4 పార్ట్స్ దగ్గర పెట్టినాను. సో ఏమైంది సార్, 2/4, 1/2 is nothing but 2/4. అంటే ఈక్వలెంట్ ఫ్రాక్షన్స్ కూడా మనం చెప్పడానికి ఈజీగా సార్, పిల్లలు రఫ్గా కూడా దీన్ని యూజ్ చేస్తారు. ఇక దీంట్లోనే లామినేషన్ సార్, ఈ లామినేషన్స్ కూడా సార్ నేను ఏం చేసిన అంటే లామినేషన్ మిషన్కి వెళ్తే మన కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఐరన్ బాక్స్ని యూజ్ చేస్తూ న్యూస్ పేపర్ల మధ్యలో వీటిని పెట్టి ఐరన్ బాక్స్ హీట్ చేస్తూ లామినేషన్ చేసిన సార్. అంటే ఇప్పుడు ఈ స్మైలీస్ ఉన్నాయి సార్, ఈ స్మైలీస్ను ఇక 12 ఉన్నాయి, ఈ 12ను మనం 1/2 చేయాలి, ఇద్దరికి పంచాలి, రైట్. 1/2 ఎన్నెన్ని వస్తాయి. అట్లాగే 1/3 చేస్తున్నాం, ఎన్నెన్ని వస్తాయి. అట్లా 1/4 అన్నాం అనుకోండి, ఇట్లా పెట్టేస్తాం. అట్లా ఈజీగా వాళ్ళకు చెప్పడానికి ఇది యూజ్ అవుతుంది సార్. నెక్స్ట్ ఇది కొంచెం మనకు ఈ మధ్యలో బాగా దీంట్లో వస్తున్నాయి సార్, న్యాస్లో ఇట్లాంటి ఇది ఇస్తాడు సార్. ఇచ్చేసి ఈ టోటల్లో ఇది ఎంత కలర్డ్ పార్ట్ ఎంత అంటాడు, స్టూడెంట్ ఎస్టిమేట్ చేయలేకపోతున్నాడు. సో ఈ ప్రాక్టీస్ చేయడం కోసం కొంచెం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎస్టిమేట్ చేస్తారు ఈక్వల్ పార్ట్స్ ఎన్ని అవుతున్నాయని. ఒకవేళ సాధ్యమైతే ఓకే, కాకపోతే ఒక 5-10 నిమిషాలు వెయిట్ చేసేసి ఇది ఇచ్చినాం అనుకోండి, ఇట్లా పెట్టేస్తాడు. సో టోటల్ 12 పార్ట్స్ ఉన్నాయి, దాంట్లో 3 పార్ట్స్ సెట్ చేసిండు, 3/12, that is nothing but 1/4 అని చెప్పేసి అని. అంటే మనం జనరల్గా ఏం చేస్తున్నామంటే సార్, క్లాస్లో చెప్పేటప్పుడు 90% టెక్స్ట్ బుక్లో కానీ స్టూడెంట్స్ కానీ షేడ్ చేసేటప్పుడు ఇక్కడ షేడ్ చేస్తున్నాం సార్, ఒక్క సైడ్లోనే షేడ్ చేసి షేడెడ్ పార్ట్ ఎంత అని అడుగుతున్నాం స్టూడెంట్. అట్లా కాకుండా మధ్య మధ్యలో షేడ్ చేసి కూడా చూపించాలి సార్. ఇప్పుడు ఈ మధ్యలో షేడ్ చేసి ఇది ఎంత అని అన్నాం అనుకోండి, ఇప్పుడు ఈ 2 పార్ట్స్ ఇక్కడ కాకుండా అక్కడక్కడ షేడ్ చేస్తే ఈజీగా పిల్లవాడు ఎంత ఎక్కడ షేడ్ చేసినా అదే పార్ట్ కదా అని చెప్పడానికి సార్. నెక్స్ట్ ఇది ఒకటి సార్ ప్రైమరీలో ఉంటుంది, రొట్టెలను రామయ్య రొట్టెలను పంచడం అనే దాంట్లో వస్తుంది సార్. ఇక్కడ 3 రొట్టెలను ఇద్దరికి పంచితే ఎంత అన్నాం అనుకోండి, జస్ట్ ఇట్లా పెట్టేసి, అంటే మామూలుగా మనం వస్తువులు తీసుకొని చూపించవచ్చు కానీ కలర్ఫుల్గా ఉంటుంది. ఇద్దరికి పంచితే 1.5 1.5 వస్తుంది అని చెప్పేసి చెప్పండి. అట్లాగే 3 రొట్టెలు కాకుండా 5 రొట్టెలను ఇద్దరికి పంచినాం అనుకోండి, అప్పుడు ఎంత వస్తుంది అంటే 2.5 2.5 వస్తుంది అని చెప్పేసి చెప్తాడు. ఇట్లా 7 రొట్టెలను పంచినాము అన్నాం అనుకోండి, ఇట్లా పంచేస్తుంటాడు సార్.
అట్లా పంచడానికి సులభంగా ఉండడం కోసం ఈ పని చేసినాం సార్. నెక్స్ట్ వచ్చేసి సార్, ఇగో ఇది ఒక టాస్క్ మనకు ఆల్రెడీ మొన్న లాస్ట్ అంటే నేను ముందే మొన్న న్యాస్లో వచ్చింది సార్. అది ఇట్లాంటిది ఇచ్చేసి షేడెడ్ పార్ట్ ఎంత అన్నాడు. షేడెడ్ పార్ట్ ఎంత అంటే పిల్లలు జనరల్గా ఇది మిస్ అయింది కదా అనుకొని 1/4 చెప్తారు సార్. కానీ మనకున్నది ఏంటంటే ఇచ్చిన దాంట్లో ఈ పార్ట్ ఎంతనో కనుక్కోవాలి. అప్పుడు ఏం చేస్తామంటే చెప్తే ఓకే స్టూడెంట్, చెప్పకపోతే సార్ జస్ట్ ఇట్లా పెట్టేసేసి చూపిస్తాం, ఇది 1/3 కదా అని అప్పుడు ఐడియా వస్తుంది. జనరల్గా వాళ్ళు ఏమనుకుంటారు, ఇది మిస్ అయింది 1/4 అంట. ఈవెన్ ఒక కాంప్లెక్స్ మీటింగ్లో టీచర్స్ కూడా అన్నారు సార్, ఇది 1/4 సార్, ఇది షేడ్ పోయింది అని అన్నారు. కొంచెం న్యాస్లో వచ్చింది సార్, ఈ క్వశ్చన్ వచ్చింది. ఇట్లాంటివి కొన్ని మనం పిల్లలకు ప్రాక్టీస్ చేస్తే బాగుంటుంది. ఇదే ఫ్రాక్షన్స్లో సార్ ఎడిషన్స్ చేసినాం సార్. ఎడిషన్స్లో సార్ ఎడిషన్ ఆఫ్ ఫ్రాక్షన్ చేసేటప్పుడు ఒక చిన్న డౌట్ వస్తుంది సార్ స్టూడెంట్స్కు. ఏమని డౌట్ వస్తుందంటే మామూలుగా ఎడిషన్ సారు 1/2 ప్లస్ 1/3 చేయాలనుకోండి, అక్కడ ఎల్సిఎం చేస్తున్నాం, 2 3లో ఎల్సిఎం 6 అని రాస్తున్నాం, చెప్తుంది ఎడిషన్, చేస్తుంది మల్టిప్లికేషన్, ఇదేంది అని చెప్పేసి అని స్టూడెంట్కి డౌట్ వస్తుంది సార్. ఆ డౌట్ క్లియర్ చేయడం కోసమే ఈ ప్రయత్నం సార్. ఏం చేస్తానంటే సార్, ఇప్పుడు 1/2 అన్నాను, 1/2 ప్లస్ 1/3 కదా సార్. 1/2 అని అంటే ఇప్పుడు ఇట్లా పొడుగ్గా తీసుకుంటే ఈ ఎల్లో రబ్బర్ ఉంది కదా సార్, ఎల్లో రబ్బర్కు ఇదంతా ఒక పార్ట్, ఇది ఒక పార్ట్. సో ఇది ఒక్క పార్ట్ 1/2 అనుకుంటే ఈ 1/2ను నేను పిన్నింగ్ చేస్తున్నాను సార్. ఇప్పుడు నేను పిన్ చేసిన పార్ట్ టోటల్లో ఎంత సార్? 1/2, టోటల్లో 1/2. ఇప్పుడు నెక్స్ట్ 1/3 కావాలి నాకు, 1 పార్ట్, 2 పార్ట్స్, 3 పార్ట్స్. ఈ 3 పార్ట్స్లో 1/3లో ఇట్లా పిన్ చేస్తున్నాను సార్. This is 1/3, ఇది 1/3, ఇది 1/2. ఇప్పుడు షేడెడ్ అంటే మొత్తం మనం ఎన్ని పిన్స్ పెట్టినామో లెక్క పెడదాం సార్. టోటల్ పార్ట్స్ ఎన్ని అయినాయి సార్? 1 2 3 4 5 6. దాంట్లో పిన్స్ పెట్టినవి ఎన్ని పిన్స్ ఉన్నాయి? 1 2 3 4 5. So answer is 5/6. అంటే ఇక్కడ డినామినేటరు 2 లేదు, 3 లేదు, కొత్త డినామినేటర్ 6 వచ్చింది. ఎట్లా వచ్చింది అంటే వీటిని పార్ట్స్ చేయడం వల్ల. ఈ పార్ట్స్కు డినామినేటర్కి లింక్ ఏముందంటే ఆ డినామినేటర్స్ను ఎల్సిఎం చేస్తేనే ఈ ఇన్ని పార్ట్స్ వచ్చినాయి అని చెప్పి స్టూడెంట్కి చెప్తూ అక్కడికి లీడ్ చేస్తాం సార్ మనం. దానికోసమే ఈ ప్రయత్నం సార్. ఇదే మళ్ళీ సబ్ట్రాక్షన్ కూడా చేస్తాం సార్. సబ్ట్రాక్షన్ చేసినప్పుడు ఇట్లనే పిన్నింగ్ చేస్తాం. 1/2 మైనస్ 1/3 చేయాలనుకోండి, ఇట్లనే పిన్నింగ్ చేసేసి ఆపోజిట్ కలర్ పిన్స్ తీసేస్తాం, 0 పేర్స్ అంటాం సార్. ఆ 0 పేర్స్ తీసేస్తాం. ఇదొక పేరు, ఇదొక పేరు పోయింది sir. So 1/2 minus 1/3 is 1/6 అని చెప్పేసి అని స్టూడెంట్కు ఎర్లీ స్టేజ్లో మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు సార్. ఏం లేదు సార్, జస్ట్ అట్టలు పిన్నులు తీసుకొని చెప్పొచ్చు. ఇది వచ్చేసి సార్ కొన్ని ఈ మూడు కూడా గేమ్స్ సార్.
గేమ్స్. ఈ గేమ్స్లో ఇది ఏంటంటే సీక్రెట్ సమ్ అన్నాను సార్. ఈ సీక్రెట్ సమ్లో ఏం చేస్తానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా సెట్ చేసినాను సార్. 5 + 6 + 6 17 అవుతుంది. నెక్స్ట్ ఈ పక్కకు చూస్తే 16 అయింది. అట్లా కాకూడదు, ఏ మూడు తీసుకున్నా ఈక్వల్ రావాలి. ఆ ఈక్వల్ ఎంత అనేది మనం స్టూడెంట్కి చెప్పాం సార్. చెప్పకుండా ఇట్లా సెట్ చేయమని చెప్తాం. అతనే సెట్ చేసి ఆ సమ్ ఎంతనో కనుక్కోవాలి. దీంట్లో మన టార్గెట్ ఏంటంటే sir, mental maths, speed maths easy అవుతుంది. ఇది చూడగానే ఆహా ఇది 12 అని చెప్పేసి అని, ఇది చూడగానే ఇది ఎంత అని అంటే పిల్లవాడు ఏమంటే ఇది 19, అట్లా ఈ మూడు చూడగానే 15. ఆ రకంగా ఒక 3 నంబర్స్ని ఈజీగా తను ఆ స్పీడ్గా ఆన్సర్ చేయడం మన టార్గెట్ సార్. పిల్లవానికి మాత్రం ఫన్ గేమ్ లాగా ఉంటుంది. అట్లా ఒక క్లాస్ని ఎంగేజ్ చేస్తారు. మల్టీ గ్రేడ్లో చాలా బాగా యూజ్ అవుతుంది సార్ ఒక టీచర్కు. నెక్స్ట్ ఇది వచ్చేసి సార్, ఇది కూడా గేమ్. అంటే దీంట్లో ఏం చేస్తానంటే కండిషన్స్ అన్ని బ్యాక్ సైడ్ రాసినాను సార్ నేను, ఈ ఆటను ఎట్లా ఆడాలనడం కోసం. అదేం చేసి ఇద్దరు స్టూడెంట్స్ ఆడతారు సార్. మనకు మామూలుగా ఈ 6 డైస్ తీసుకుంటాడు. 1 6 డైస్ ఉంటుంది కదా సార్, 1 6 డైస్ వేరే వేరే కలర్వి 2 తీసుకుంటాడు. తీసుకొనేసి ఇట్లా వేస్తాడు సార్. వేసినప్పుడు ఎంత వచ్చింది, 6 3 ఇచ్చింది. 6 × 3 ఎంత అనగానే 18. 18 దగ్గర తన మార్క్ పెట్టుకుంటాడు. ఆపోజిట్ స్టూడెంట్కి ఇస్తాడు. ఆపోజిట్ స్టూడెంట్ మళ్ళీ వేస్తాడు. 6 × 1 6 వచ్చింది. అప్పుడు తన మార్కు 6 దగ్గర పెట్టుకుంటాడు. మళ్ళీ ఫస్ట్ స్టూడెంట్ మళ్ళీ ఆడతాడు. అట్లా ఆడుతూ ఆడుతూ 10 టైమ్స్లో ఎవరు ఎక్కువ మార్క్స్ దీని మీద ఎక్కువ వాళ్ళ సింబల్స్ పెట్టినరో వాళ్ళు విన్ను అని చెప్పి చెప్తాం. అది మల్టిప్లికేషన్ కావచ్చు, అడిషన్ కావచ్చు, సబ్ట్రాక్షన్ కావచ్చు, ఏదంటే అది పిల్లలతో ఆడించవచ్చు సార్. దానికోసం దీన్ని యూజ్ చేస్తాం సార్ మనం. అంటే ఇక్కడ కూడా పిల్లలు స్పీడ్గా సబ్ట్రాక్షన్, స్పీడ్గా అడిషన్, స్పీడ్గా మల్టిప్లికేషన్ చేయడం ఉంటుంది సార్. ఇక నెక్స్ట్ ఇవి వచ్చేసి సార్ మామూలుగా మనము ఏది ఇట్లా సౌష్ఠవాల కోసం యూజ్ చేస్తాం సార్. సౌష్ఠవం అమరికలు ఎట్లా పెట్టవచ్చు, ఇప్పుడు ఇట్లా చతురస్రము, వృత్తము, త్రిభుజము, మళ్ళీ చతురస్రం కలర్ చేంజ్ చేసేస్తా, మళ్ళీ ఒక వృత్తము, మళ్ళీ ఒక త్రిభుజం, అట్లా పెడితే ఏం ఆకారాలు వస్తాయి. దీని నుంచే మళ్ళీ వేరే వేరే బొమ్మల ఆకారాలను సెట్ చేయడానికి చిన్నపిల్లలకు అట్లా అంటే ఆకారాలను పరిచయం చేయడానికి యూజ్ చేస్తాం సార్. ఇది వచ్చి హునాయ్ గేమ్ సార్. ఈ హునాయ్ గేమ్లో కండిషన్ ఏంటంటే ఇది ఆల్రెడీ మనకు సైన్స్ మ్యూజియం సైన్స్ సైకాలజీలో ఉంది, మన సైన్స్ మ్యూజియంలో కూడా పెట్టినాం కదా సార్. ఇది ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ సెట్ చేయాలి, ఒకటి ఒకసారి తీసుకోవాలి. ఎవరైతే తక్కువ సార్లలో ఇది ఆట ఆడతారో వాళ్ళు విన్ అని చెప్పేసి చెప్తాం సార్. ఇది వచ్చేసి సార్ పిల్లల టేబుల్స్ బాగా ఇబ్బంది అవుతున్నాయి ఈ మధ్యలో. ఈ టేబుల్స్ చెప్పడానికి ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది సార్. దీంట్లో ఏం చేస్తానంటే సార్, గోటీలు తీసుకొని ఇక్కడ సపోజ్ 3 టేబుల్ కావాలంటే ఇందులో 3 గోటీలు, ఇందులో ఒక్కో గోటీ వస్తుంది సార్. తర్వాత దాంట్లో మళ్ళీ 3 3 వేస్తాం సార్.
రైట్, ఇప్పుడు చూడండి సార్, 3 1 3 1 జా 3 కౌంటింగ్ రావాలి స్టూడెంట్కు. మళ్ళీ ఇది లేపుతాం సార్. 3 2 జా 1 2 3 4 5 6 అంటాడు. అట్లాగే 3 3 జా ఇట్లా కౌంట్ చేసుకుంటూ పోతాడు. అయితే ఇది ఇక్కడ ఆయనకి ఏం లింక్ అవుతుంది సార్? రిపీటెడ్ అడిషన్ అనేటువంటి కాన్సెప్ట్ తనకు లింక్ అయిపోద్ది అనమాట. అట్లా అంటే నాకు ఏ టేబుల్ కావాలన్నా నేను అంతే అంతే కలపాలి, అంటే ఆవర్తన సంకలనం అనేది అవసరము అనే విషయాన్ని స్టూడెంట్ గుర్తించడానికి ఈజీగా ఉంటుంది సార్. దానికోసం ఈ పిల్లలను టేబుల్స్ వాళ్ళకే తయారు చేయమనడము, టేబుల్ ఎన్నుకున్న సీక్రెట్ ఏంది అనేది గుర్తించడానికి ఇది యూజ్ అవుతుంది సార్. నెక్స్ట్ వచ్చేసి సార్, ఇవి ఇప్పుడు గుణిజాలు. ఇప్పుడు సపోజ్ 6 యొక్క గుణిజాలు కావాలనుకోండి సార్, ఈ 6 యొక్క గుణిజాలు అని రాసినటువంటి షార్ట్ని తీసుకొచ్చేసి దీంట్లో పెడతాడు సార్. ఇప్పుడు రెడ్ కలర్లో ఉన్నాయన్నీ కూడా 6, 12, 18, 24, 30, 36, 42, 48 ఇవన్నీ కూడా 6 యొక్క గుణిజాలు అని చెప్పేసి. అట్లాగే 7 యొక్క గుణిజాలు కావాలనుకోండి సార్, ఇట్లా పెట్టేస్తాడు. 7, 14 ఇట్లా పెట్టేస్తాడు సార్. ఇప్పుడు 6 7ల ఉమ్మడి గుణిజాలు అంటే 6 చాట్ పెడతాడు, 7 చాట్ పెడతాడు. అందులో ఉమ్మడి గుణిజాలు ఏం కనబడుతున్నాయి? 100 లోపు. మనం ఇక్కడ ఉన్న దాంట్లో 100 లోపు అని అంటే సార్ 42, 84 మాత్రమే కనబడుతున్నాయి. దాంట్లో చిన్నది ఏది? ఇది. అట్లా కనిష్ట సామాన్య గుణిజం ఎల్సిఎంను పిల్లవానికి ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది సార్. అట్లాగే కారణాంకాలు మళ్ళీ ఇప్పుడు 12 యొక్క కారణాంకాలు 1, 2, 3, 4, 12 ఉన్నాయి సార్. అట్లాగే 8 యొక్క కారణాంకాలు అన్నప్పుడు 8 పెడతాడు. మళ్ళీ ఈ రెండింటిని కలిపి ఉమ్మడి కారణాంకాలు ఏమున్నాయి? 12కి 8కి ఉమ్మడి కారణాంకాలు 1, 2, 4. దాంట్లో చిన్నది ఏది? అది పెద్దది ఏది? పెద్దదే 4. అదే గరిష్ట సామాన్య కారణాంకము గసాకాను మనం కనుక్కోవచ్చు సార్ ఆ విధంగా. ఇక దీంట్లోనే ఇంకోటి సార్, ఇక్కడ మ్యాథ్స్ యొక్క గ్రేట్నెస్ చెప్పడం కోసం చిన్న ప్రయత్నం సార్ ఇది. ఇప్పుడు దీంట్లో ఏం కనబడుతుంది అని స్టూడెంట్ని కానీ ఎవరినన్ను అడిగినా సరే సార్ ఏం చెప్తారంటే వెంటనే త్రిభుజము అంటారు. వాస్తవానికి త్రిభుజం ఉందా అక్కడ? త్రిభుజం లేదు. ఆ లేనిది ఉన్నట్టు చూపేటువంటి గొప్పతనం ఒక గణితానికి మాత్రమే సాధ్యం సార్. అంటే ఏమంటారు దాన్ని, ఇమాజినేషన్ అనేటువంటిది వస్తుంది సార్. అది ఆ విధంగా తను భ్రాంతిని కలగజేస్తున్నది. నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే సార్ దీంట్లో కూడా చతురస్రం లేదు కానీ ఉన్నట్టు కనపడుతున్నది. అట్లాగే సార్ ఇప్పుడు ఇది ఉంది సార్, దీంట్లో ఇది రావడానికి కారణం మనకు మొత్తం కూడా నిరూపక రేఖాగణితంలో ఉన్నటువంటి బిందువులను సెట్ చేయడం తప్పిస్తే ఇంకోటి ఏం లేదు సార్. రెండు అక్షరాలు తీసుకొని అక్షరాలను కలుపుతూ, అంటే మామూలుగా చూసి ఎవరినన్నా దీని ఇది దేంతో గీసినాం అని అడిగితే ఖచ్చితంగా వృత్తలేఖనో లేకపోతే కోణమాన్నో ఏదో వంకరగా గీయడానికి ఉపయోగించడం అంటారు సార్. కానీ దీనికి ఉపయోగించింది కేవలం ఒక పెన్ను స్కేలు. పెన్ను స్కేల్తో ఇట్లా గీసేసి వస్తుంది సార్. అది ఎట్లా గీస్తామనంటే ఈ ఎక్స్ అక్షం వై అక్షం రెండు తీసుకొని దీంట్లో ఫస్ట్ పాయింట్, దీంట్లో లాస్ట్ పాయింట్ కనెక్ట్ చేసినాం. మళ్ళీ ఇక్కడ సెకండ్ వన్, ఇక్కడ సెకండ్ లాస్ట్, మళ్ళీ థర్డ్ వన్, థర్డ్ లాస్ట్, అట్లా కలుపుకుంటూ పోతే ఆటోమేటిక్ కర్వ్ వచ్చేస్తుంది సార్. ఇది లోపల సైడ్ గీస్తే, మరి బయట సైడ్ గీస్తే ఎట్లా వస్తుంది అని ప్రయత్నం చేసినాం సార్.
బయట సైడ్ గీస్తే అంటే ఇటు గీసినప్పుడు ఇట్లా వచ్చినాయి, ఇటు గీస్తే లోతు వచ్చింది చూడండి. ఇదేమో ఉబ్బెత్తుకు వచ్చింది చూడండి. రైట్, ఇది కూడా అంతే సార్. అన్ని చతురస్రాలే, ఇక్కడెక్కడ వృత్తలేఖిని అట్లాంటిది వాడలేదు సార్. జస్ట్ చతురస్రంలో చతురస్రం, చతురస్రంలో చతురస్రం బయట నుంచి గీసుకుంటూ పోతే ఒక పిల్లలకు కూడా మనం ఇవి ఇచ్చి మీరు కొన్ని ట్రై చేయండి అని అన్నాం అనుకోండి సార్, రకరకాలైనటువంటి ఆకారాలు వాళ్ళు తీసుకొస్తారు సార్.